సంపూర్ణ కార్తీక మహాపురాణము ఎనిమిదవ రోజు పారాయణము. వశిష్ఠుడు వాచ. ఓ జానక మహారాజా, కార్తీకమాసములో ఎవరైతే హరిముందర నాట్యమును చేస్తారో వాళ్లు శ్రీహరి ముందర నివాసులవుతారు. కార్తీక ద్వాదశినాడు హరికి దీపమాలర్పణ చేసేవాళ్లు వైకుంఠములో సుఖిస్తారు. కార్తీకమాస శుక్లపక్ష సాయంకాలాలందు విష్ణువుని అర్పించేవాళ్లు స్వర్గనాయకులవుతారు. ఈ నెల రోజులు నియమముగా విష్ణువాలయానికి వెళ్ళి దైవదర్శనము చేసుకునేవాళ్లు సాలోక్యమోక్షాన్నందుకుంటారు. అలా గుడికి వెళ్ళేటప్పుడు వాళ్లు వేసే ఒక్కొక్క అడుగుకు ఒక్కొక్క అశ్వమేధయజ్ఞ ఫలాన్ని పొందుతారు. కార్తీకమాసములో అసలు విష్ణుమూర్తి గుడికి వెళ్ళని వాళ్లు ఖచ్చితముగా రౌరవ నరకానికో కాలసూత్ర నరకానికో వెళ్తారు. కార్తీక శుద్ధ ద్వాదశినాడు చేసే ప్రతి సత్కర్మ అక్షయపుణ్యాన్ని, ప్రతి దుష్కర్మ అక్షయ పాపాన్ని కలిగించుతాయి. శుక్ల ద్వాదశినాడు విప్రసహితుడై భక్తియుతుడై గంధపుష్పాక్షత దీపధూపాద్యభక్ష్య నివేదనలతో విష్ణువును పూజించేవారి పుణ్యానికి మితి అనేది లేదు. కార్తీక శుద్ధ ద్వాదశినాడు శివాలయములోగాని కేశవాలయంలోగాని లక్ష ద్వీపాలను వెలిగించి సమర్పించేవాళ్లు విమానారూఢులై దేవతలచేత పొగడబడుతూ విష్ణులోకాన్ని చేరి సుఖిస్తారు. కార్తీకము నేలాళ్లు దీపమును పెట్టలేనివాళ్లు శుద్ధ ద్వాదశి, చతుర్దశి, పూర్ణిమ ఈ మూడు రోజులైనా దీపమును పెట్టాలి. ఆవు నుండి పిటికెందుకు పట్టేంత సమయమైనా దైవసన్నిధిలో దీపమును వెలిగించిన వాళ్లు పుణ్యాత్ములే అవుతారు. ఇతరులు పెట్టిన దీపాన్ని ప్రకాశింపచేసిన వాళ్ల పాపాలు ఆ దీపాగ్నిలోనే కాలిపోతాయి. ఇతరులు ఉంచిన దీపము ఆరిపోయినట్లయితే దానిని పునః వెలిగించేవాడు ఘనమైన పాపాల నుండి తరించిపోతాడు. ఇందుకు ఉదాహరణగా ఒక కథ చెబుతాను విను. ఎలుక దివ్యపురుషుడగుట. సరస్వతీనదీ తీరంలో అనాదిగా పూజాపునస్కారాలు లేక శిథిలమైపోయిన విష్ణువాలయం ఒకటుండేది. కార్తీక స్నానార్థమై సరస్వతీనదికి వచ్చిన ఓ యతి ఆ గుడిని చూసి తన తపోధ్యానులకుగాను ఆ ఏకాంత ప్రదేశము అనువుగా ఉంటుందని భావించి ఆ గుడిని తుడిచాడు, నీళ్లు జల్లాడు. చేరువ గ్రామానికి వెళ్ళి ప్రత్తి, నూనె, పన్నెండు ప్రమిదలు తెచ్చి దీపాలను వెలిగించి నారాయణార్పణమస్తు వంగుకుని తనలో తాను ధ్యానమును చెయ్యకోసాగాడు. ఈ యతి ప్రతిరోజూ ఇలా చేస్తుండగా కార్తీక శుద్ధ ద్వాదశినాటి రాత్రి బయట ఎక్కడా ఆహారము దొరకకపోవడం వలన ఆకలితో తన కడుపులోని ఎలుకలు పరిగెడుతున్న ఒక ఎలుక ఆ గుడిలోనికి వచ్చి ఆహారాన్వేషణలో విష్ణు విగ్రహానికి ప్రదక్షిణముగా తిరిగి మెల్లగా దీపాల దగ్గరకు చేరినది. అప్పటికే ఒక ప్రమిదలో నూనె అయిపోవడం వలన ఆరిపోయిన వత్తి మాత్రమే ఉంది. తడిగా ఉన్న ఆ వత్తి నుండి వచ్చే నూనెవాసనకు భ్రమించిన ఎలుక అదేదో ఆహారముగా భావించి ఆ వత్తిని నోటకరుచుకుని ప్రక్కనే వెలుగుతున్న మరో దీపం దగ్గరికి వెళ్ళి పరిశీలింపబోయింది.
ఆ పరిశీలనలో అప్పటికే నూనెతో బాగా తడిసి ఉన్న ఆ ఆరిపోయిన వత్తి కొన వెలుగుతున్న వత్తి అగ్ని సంపర్కమై ఉండడంతో అది ఎలుక దానిని వదిలివేసింది. అది ప్రమిదలో పడి రెండు వత్తులు చక్కగా వెలగసాగాయి. రాజా, కార్తీకశుద్ధ ద్వాదశినాడు విష్ణు సన్నిధిలో ఒక యతీంద్రుడు పెట్టిన దీపము ఆరిపోగా అదేవిధంగా ఎలుక వలన పునఃప్రజ్వలితమై తన పూర్వపుణ్యవశాన ఆ మూసికము ఆ రాత్రి ఆ గుడిలోనే విగతదేహి అయి దివ్యమైన పురుష శరీరాన్ని పొందడం జరిగింది. అప్పుడే ధ్యానంలో నుండి లేచిన యతి ఆ అపూర్వపురుషుణ్ణి చూసి, నువ్వెవరు, ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడగడంతో ఆ అద్భుత పురుషుడు, ఓ యతీంద్ర, నేనొక ఎలుకను. కేవలం గడ్డిపరకాలు వంటి ఆహారంతో జీవించేవాణ్ణి. అటువంటి నాకిప్పుడు ఈ దుర్లభమైన మోక్షము ఏ పుణ్యం వలన వచ్చింది? నేను పూర్వజన్మలో ఎవరిని? ఏ పాపం వలన అలా ఎలుకనయ్యాను? ఏ పుణ్యం వలన ఈ దివ్యదేహమును పొందాను? తపస్సంపన్నుడువైన నువ్వే నన్ను సమారాధనపరచగలవాడివి. నాయందు దయగలవాడివై వివరించు, నేను నీ శిష్యుణ్ణి అని అంజలి ఘటించి ప్రార్థించాడు. ఆ యతి తన జ్ఞాననేత్రంతో సర్వాన్ని దర్శించి ఇలా చెప్పసాగాడు. నాయనా, పూర్వము నువ్వు జైమినీగోత్ర సంజాతుడవైన బాహ్లికుడనే బ్రాహ్మణుడవి. బాహ్లికదేశ వాస్తవ్యుడవైన నువ్వు నిరంతరం సంసారపోషణాపరాయణుడవై స్నానసంధ్యాదులను విసర్జించి వ్యవసాయమును చేబట్టి వైదిక కర్మానుష్ఠానులైన విప్రులని నిందిస్తూ ఉండేవాడివి. దేవతార్చనలను దిగవిడిచి సంభావనాలాలసతో శ్రాద్ధభోజనాలను చేస్తూ నిషిద్ధ దినాలలో కూడా రాత్రింగవళ్లు తినడమే పనిగా బ్రతికావు. చివరికి కాకబలులు పిశాచబలులను కూడా భుజిస్తూ వేదమార్గాన్ని తప్పిచెరించావు. అందగత్తైన నీ భార్య కందిపోకుండా ఇంటి పనులలో సహాయార్థం ఒక దాసిదానిని నియమించి బుద్ధి వక్రించిన వాడివై నిత్యమూ ఆ దాసిదానిని తాకుతూ దానితో మాట్లాడుతూ హాస్యాలాడుతూ నీ పిల్లలకు దానిచేతే భోజనాదులను పెట్టిస్తూ నువ్వు కూడా దానిచేతి కూటినే తింటూ అత్యంత హీనంగా ప్రవర్తించావు. నీకంటే దిగువవారికి పాలు, పెరుగు, మజ్జిగ, నెయ్య అమ్ముకుంటూ సొమ్ములు కూడబెట్టావు. అంతేకాదు, ధనలుబ్ధుడవై నీ కూతుర్ని కూడా కొంత ద్రవ్యానికి ఎవరికో విక్రయింపచేశావు. ఆ విధంగా కూడబెట్టిందంతా భూమిలో దాచిపెట్టి అర్ధంతరముగా మరణించావు. ఆయా పాపాల కారణంగా నరకాన్ని అనుభవించి పునః ఎలుకవై ఈ జీర్ణదేవాలయంలో ఉంటూ బాటసారులు దైవపరంగా సమర్పించిన దేవద్రవ్యాన్ని అపహరిస్తూ బ్రతికావు. ఈరోజు మహాపుణ్యవంతమైన కార్తీకశుద్ధ ద్వాదశి కావడంలానా ఇది విష్ణు సన్నిధ్యమైన కారణంగానూ నీ ఎలుక రూపం పోయి ఈ నరరూపం సిద్ధించింది. పైవిధంగా యతి చెప్పినది విని తన గతజన్మ కృతపాపాలకు పశ్చాత్తప్తుడై ఆ యతి యొక్క మార్గదర్శకత్వంలోనే ఆ మరునాటి నుండి కార్తీక శుద్ధ త్రయోదశి, చతుర్దశి, పూర్ణిమ ఈ మూడు రోజుల్లో సరస్వతీ నదిలో ప్రాతస్నానాన్ని ఆచరించి ఆ పుణ్యఫలము వలన వివేకవంతుడై బ్రతికినంతకాలము ప్రతి సంవత్సరం కార్తీక వ్రతాచరణా తత్పరుడై మసలి అంత్యములో సాయుజ్యమోక్షాన్ని పొందాడు. కాబట్టి కార్తీకశుద్ధ ద్వాదశినాడు భాగవత్పరాయణుడై స్నానదాన పూజా దీపమాలర్పణాలికలను ఆచరించేవాడు శ్రీమహావిష్ణువుకు అత్యంత ప్రీతిపాత్రుడు, పాపనిముక్తునై సాయుజ్యపదాన్ని పొందుతాడని విశ్వసించు. షోడశోధ్యాయము. జనక మహారాజా, దామోదరునకు అత్యంత ప్రీతికరమైన ఈ కార్తీకము నేలాళ్లు నియమముగా తారబూలదానమును చేసేవాళ్లు మరుజన్మలో భూపతులవుతారు. ఈ నెలలో పాడ్యమి పాడ్యమి లగాయితూ రోజుకొక్కొక్క దీపము చొప్పున విష్ణు సన్నిధిని వెలిగించేవాళ్లు వైకుంఠగాములవుతారు. సంతానవాంఛితుడు కార్తీక పౌర్ణమినాడు వాంఛాసంకల్పపూర్వకంగా సూర్యుని సుద్దేశించి స్నానదానాలను చేయడం వలన సంతానవంతులవుతారు. విష్ణు సన్నిధిని కొబ్బరికాయను దక్షిణ తాంబూలాలతో సహా దానమిచ్చిన వాళ్లకి వ్యాధులు రావు, దుర్మరణాలుగాని సంతాన విచ్ఛేదాలుగాని జరగవు. స్తంభరూపము. పూర్ణిమనాడు విష్ణు సన్నిధిని స్తంభదీప ప్రజ్వలనము వలన వైకుంఠపతిత్వం సిద్ధిస్తుంది. రాతితోగాని కొయ్యతోగాని స్తంభం చేయించి దానిని విష్ణువాలయమునకు ముందు పాతి ఆ మీదట శాలిధాన్య బ్రీహిధాన్యమును నువ్వులను పోసి దానిమీద నేతితో దీపమును పెట్టినవాళ్లు హరిప్రియులవుతారు. ఈ స్తంభదీపమును చూసినంత మాత్రం చేతనే సమస్త పాపాలు నశించిపోతాయి. ఈ దీపమును పెట్టినవాళ్లకి వైకుంఠపతిత్వం సిద్ధిస్తుంది. ఇక దీపమును దానం చేయడం వలన కలిగే పుణ్యాన్ని వర్ణించడం నా వలన ఏ పనికాదు. ఈ స్తంభదీప మహిమకు ఉదాహరణగా ఒక కథ చెబుతాను విను అని చెప్పసాగాడు వశిష్ఠుడు. కొయ్యమొద్దుకు కైవల్యం కలుగుట. నానా తరుజాల మండితమైన మతంగముని ఆశ్రమంలో ఒక విష్ణువాలయం ఉండేది. ఎందరెందరో మునులు ఆ ఆలయానికి వచ్చి కార్తీకవ్రతులై ఆ నేలాళ్లు శ్రీహరిని షోడశోపచారాలతోనూ అర్చిస్తూ ఉండేవారు. ఒకానొక కార్తీకమాసంలో వ్రతస్థలంలో ఒక ముని కార్తీకంలో విష్ణుసన్నిధిని స్తంభదీపమును పెడడం వలన వైకుంఠం లభిస్తుంది. ఈరోజు కార్తీక పౌర్ణమి గనుక మనము కూడా ఈ విష్ణుమాలయ ప్రాంగణంలో స్తంభదీపమును వెలిగిద్దాము అని సూచించాడు. అందుకు సమ్మతించిన భుషులందరూ ఆ గుడి ఎదుటనే కొమ్మలూ కణుపులూ లేని స్తూపాకారము చెట్టునొకదాన్ని చూసి దానినే స్తంభంగా నియంత్రించి శాలివ్రీహి సమేతముగా దానిపై నేతితో దీపమును వెలిగించి విష్ణువర్పణమస్తు అనుకుని పునః గుడిలోనికి వెళ్ళి పురాణకాలక్షేపం చేయడసాగారు. అంతలోనే వారికి చటచటారావాలు వినిపించడంతో వెనుదిరిగి స్తంభదీపం వైపు చూశారు. వాళ్లలా చూస్తుండగాని ఆ స్తంభం పటపటరావాలతో నిలువునా పగిలిపోయి నేలను పడిపోయింది.
అందులో నుంచి ఒక పురుషాకారుడు వెలువడడంతో విస్మయచకితులైన ఆ ఋషులు, ఎవరు నువ్వు? ఇలా స్థాణువుగా ఎందుకు పడి ఉన్నావు? నీ కథేమిటో చెప్పు అని అడిగారు. అందుకు ఆ పురుషాకారుడు ఇలా చెప్పసాగాడు. ఓ మునివరేణ్యులారా, నేను గతంలో ఒక బ్రాహ్మణుణ్ణి. అయినా వేదాశాస్త్ర పఠనమునుగాని హరికథాశ్రవణమునుగాని క్షేత్రయాత్రాటనలుగాని చేసి ఎరుగను. అపరిమిత ఐశ్వర్యం వలన బ్రాహ్మణ ధర్మాన్ని వదలి రాజవై పరిపాలన చేస్తూ దుష్టబుద్ధితో ప్రవర్తించేవాడిని. వేద పండితులు, ఆచారవంతులు, పుణ్యాత్ములు, ఉత్తములైన బ్రాహ్మణులను నీచసనాలపై కూర్చునని యోగించి నేను ఉన్నతాసనముపై కూర్చునని యోగించేవాడిని. ఎవరికీ దానధర్మాలు చేసేవాణ్ణే కాదు. తప్పనిసరి అన్నప్పుడు మాత్రం ఇంతిస్తాను అంతిస్తాను అని వాగ్దానం చేసేవాణ్ణి తప్ప ద్రవ్యాన్ని మాత్రం ఇచ్చేవాణ్ణి కాదు. దేవబ్రాహ్మణ ద్రవ్యాలను సొంతానికి ఖర్చు చేసుకునేవాడిని. తత్ఫలితంగా దేహాంతం నరకగతుడైన అనంతరం యాభై రెండు వేలు మార్లు కుక్కగానూ, పదివేలు సార్లు కాకిగాను, మరో పదివేలు సార్లు తొండగాను, ఇంకో పదివేల సార్లు విష్ణాసినాయన పురుగుగాను, కోటి జన్మలు చెట్టుగాను, గతకోటి జన్మలుగా ఇలా మొద్దువలేనూ పరిణమించి కాలమును గడుపుతూ ఉన్నాను. ఇంతటి పాపినైన నాకు ఇప్పుడు ఎందుకు విమోచనం కలిగిందో, ఈ విశేష పురుషాకృతి ఎలా వచ్చిందో సర్వజ్ఞులైన మీరే చెప్పాలి. ఆ అద్భుత పురుషుని వచనాలను విన్న ఆ ఋషులు తనలో మాటగా ఇలా అన్నారు. ఈ కార్తీక వ్రతఫలం యథార్థమైనది సుమా. ఇది ప్రత్యక్ష మోక్షదాయకము. మన కళ్లముందరే ఈ కొయ్యకు ముక్తి కలిగింది కదా. అందునా కార్తీక పౌర్ణమి నాడు.
స్తంభదీపమును పెట్టడం సర్వత్రా శుభప్రదము. మన చే పెట్టబడిన దీపము వలన ఈ మొద్దు ముక్తిని పొందినది. మొద్దైనా మ్రాకైనా సరే కార్తీకములో దైవసన్నిధిని దీపాన్ని వహించడము వలన దామోదరుని దయవల్ల మోక్షమును పొందడం తథ్యము. ఇలా చెప్పుకుంటూ ఉన్న వారి మాటలను విన్న ఉద్ధోత పురుషుడు, అయ్యలారా, దేహి ఎవరు, జీవి ఎవరు, జీవుడు దేనిచేత ముక్తుడో, దేనిచేత బద్ధుడవవుతున్నాడో, దేనిచేత దేహులకింద్రియాలు కలుగుతున్నాయో వివరింపుడు అని ప్రార్థించదముతో ఆ తాపసులలో ఉన్న అంగీరసుడనే ముని అతనికి జ్ఞానబోధ చేయసాగాడు. ఏవం శ్రీ స్కాందపురాణాంతర్గత కార్తీక మహాత్మ్యే పంచదశ షోడశాధ్యాయౌ పదిహేను పదహారు అధ్యాయములు ఎనిమిదవ రోజునాటి పారాయణము సమాప్తము.